నాలుగో శతాబ్దం నాటి శివాలయము.
ఇదే
అదిగో
ఈ శివాలయం
కొత్తగా కట్టారు ఇది, అది పాత శివాలయం.
కొండ పాత శివాలయం చూద్దాం.
ఫస్ట్ స్వామికి దండం పెట్టు. అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూడబోతున్న అద్భుతమైన దేవాలయం శ్రీ ముచ్చగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా వలిగొండ మండలం vemulakonda గ్రామంలో ఉన్నది. ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభువుగా రాతిలో చేప రూపంలో వెలిశాడు. కావున ఇక్కడ స్వామివారికి శ్రీ ముచ్చగిరి నరసింహస్వామి వారి అని పేరు వచ్చింది. స్వామివారికి ఎదురుగా ఉండే కొలంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు చేప రూపంలో ఉన్నాడని పురాణం. ఈ కొండపైన ఉన్న ముచ్చగిరి చెరువులోనే చేపలకి నామంతో పాటు మీసాలు ఉంటాయి. ఇక్కడ విష్ణుమూర్తికి ఉన్నట్టే మూడు నామాలు ఉంటాయి. కావున ఈ చేపలకి విష్ణునామాల చేపలు అని పేరు వచ్చింది. ఎంతో విశిష్టత గల ఈ ఆలయానికి మనం చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి ఈ ఈ ఆలయం అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా మనం భువనగిరి, హైదరాబాద్ నుండి భువనగిరి చేరుకున్నట్లయితే భువనగిరి నుంచి ఈ ఆలయం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లేదా విజయవాడ హైవేలో మనం హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు హైవేలో చిట్యాల నుంచి మనకి పదమూడు కిలోమీటర్లు వెళ్తే కనుక vemulakonda వస్తుంది. స్వామివారికి ఎదురుగా ఉండే కొలంలో నీరు ఎల్లప్పుడూ ఆకుపచ్చగానే ఉంటుంది. అదే కాక ఈ ఆలయంలో ఉన్నటువంటి చేపల్ని దైవిక చేపలు, విష్ణునామాల చేపలు అంటారు. వీటికి భక్తులు మరమరాలతో పాటు బిస్కెట్లు కూడా వేస్తూ ఉంటారు. అయితే ఈ కొలంలో ఉన్నటువంటి నీరు కిందనున్న చెరువులో నుంచి వస్తుందని కొంతమంది చెప్పగా, ఇది ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందనేది సరిగా ఇప్పటికీ తెలియదని ఇంకొంతమంది భక్తులు చెప్పడం జరిగింది.
ఈ కొలంలో ఉండేటువంటి నీటికి ఎంత ప్రాశస్త్యం ఉందంటే, ఇక్కడ ఉన్నటువంటి నీటిని తీసుకొని రైతులు వారి యొక్క పొలాల్లో కానీ చల్లుకుంటే ఖచ్చితంగా చీడపీడల బారిన నుండి అవి తొలగిపోవటమే కాకుండా పంట దిగుబడి కూడా బాగా వస్తుందనేది పురాణం. అలాగే మానసిక రుగ్మతలు, చర్మపీడ బాధలతోటి బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ నీటిని నిత్యం చల్లుకుంటే కనుక వారికి కూడాను ఆ ఆ రోగపీడిత బాధల నుండి ఖచ్చితంగా విముక్తి కలుగుతుంది అనేది కూడాను పురాణం. నరసింహస్వామి సాలగ్రామ రూపంలో కొలువైన పుణ్యధామం. అలాగే సహజ తిరునామాలు ధరించిన చేపల దర్శనమిచ్చే గిరి ఈ మత్స్యగిరి. ఇలవైకుంఠంగా బాసిల్లుతున్న యాదాద్రికి సమీపంలో ఉన్న శ్రీ మహిమాన్విత పుణ్యతీర్థం మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం యొక్క స్థల పురాణం మనం ఒకసారి తెలుసుకుందాం. పూర్వం వేల మంది మునులు తపస్సు చేస్తుండగా వారి యొక్క తపస్సును రాక్షసులు భంగం కలిగించుట వలన వారు సర్వలోక పరిపాలకుడగు మహావిష్ణువుని స్తుతించారు. ఆ స్వామి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమై ఈ క్షేత్రంలో శ్రీ ముచ్చు నరసింహస్వామినిగా అవతరించి రాక్షసులను సంహరించాడు. అలా ఉగ్రంగా ఉన్న స్వామిని ఆ మునులు స్తుతించగా శాంతింపబడ్డ స్వామి వారి కోరిక మేరకు సాలగ్రామ రూపంలో భక్తులకు దర్శనార్థం స్వయంభువుగా ముచ్చు నరసింహస్వామిగా కార్తీక పౌర్ణమి రోజున ఈ క్షేత్రంలో వెలిశారు. ఆ స్వామి యొక్క పాదాల నుండి వచ్చిన తీర్థమే మూడు పుష్కరిణులుగా గుండాలుగా వెలిశాయి. ఆ తీర్థంలో ఉండే చేపలు స్వామి రూపంగానే స్వామి నామాలతో మేషాలతోనే ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇంకో ప్రత్యేకత ఏమిటంటే, ప్రత్యేకంగా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయటం వలన సకల దేవతలకు ప్రదక్షిణ చేసిన ఫలితం మరియు సప్త సముద్రాల్లో సకల నదీ జలాలతో స్నానమాచరించిన ఫలితం వస్తుందని పురాణం. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం కోసం, సంతానం లేని వారికి సంతానం కోసం స్వామి సన్నిధిలో ముడుపు పూజ జరిపించి అక్కడే ఉన్న అశ్వత్థ వృక్షానికి, రావి చెట్టుకి ఆ ముడుపును కడితే ఖచ్చితంగా వారి కోరిక తీరుతుందనేది స్థల పురాణం. కొండకి కింద భాగంలో చాలా పురాతనమైన శివాలయం ఉన్నది. ఈ శివాలయానికి శ్రీ పంచముఖ రామలింగేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయం పూర్వం నాలుగో శతాబ్దంలో విష్ణు కుండలీకులు అనే రాజులు అద్భుతమైన శిలా సంపత్తో నిర్మించారు. కాలక్రమేణా అది శిథిలావస్థలో ఈ దేవాలయంలో ఇప్పుడు కట్టిన కొత్త గుడికి వెనక భాగంలో పాత గుడి మనకు దర్శనమిస్తుంది. దాన్ని కూడాను మనం ఆ వీడియో ద్వారా చూడవచ్చు. శ్రీ స్వరూపానందేంద్ర స్వామి వారి కరకమలంచే మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి కొత్త ఆలయాన్ని నిర్మించారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. తప్పకుండా మీరు భువనగిరి దగ్గరికి వచ్చినప్పుడు స్వామివారిని దర్శించండి.
ఫస్ట్ స్వామి దండం పెట్టు.
పట్టుకున్నా, నువ్వు పట్టుకున్నప్పుడే వెళ్ళిపోయింది అది. నేను పట్టుకున్నప్పుడు వెళ్ళిపోయింది.